రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 57, 58 వచనాలు. కాబట్టి మన దేవుడైన యెహోవా మనలను వదలకను విడువకను మన పితరులకు తోడుగా ఉన్నట్లు మనకును తోడుగా ఉండి తన మార్గములన్నిటినీ అనుసరించి నడుచుకొనున్నట్లుగా తాను మన పితరులకిచ్చిన ఆజ్ఞలను, కట్టడలను, విధులను చేకొనున్నట్లుగాను మన హృదయములను తన తట్టు త్రిప్పుకొనుగాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మన దేవుడు మనల్ని వదలడంట, విడువడంట, మనకు ఎల్లప్పుడూ తోడుగానే ఉంటాడంట. మన పితరులకు కూడా ఆయన అలాగే తోడుగా ఉన్నాడు. మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, దావీదు, సొలొమోను తదితరులందరికీ కూడా ఆయన తోడుగానే ఉన్నాడు. మోషేకు ఆయన తోడుగా ఉన్నాడు. యెహోషువకు ఆయన తోడుగా ఉన్నాడు. ఎంత గొప్పగా ఎల్లప్పుడూ కూడా మనకు తోడుగా ఉండేటువంటి దేవుడు. ఒక్కరికి తోడుగా ఉంటాడు, అనేకమైన జనములకు కూడా తోడుగానే ఉండేటువంటి దేవుడు. ఆయన ఎన్నడూ మనలను వదలడు, ఎన్నడూ మనలను విడువడు, ఎన్నడూ మనలను ఎడబాయడు. ఆయన ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. మరి అలాగా తోడుగా ఉండి మనల్ని ఏమి చేస్తాడంట? తన మార్గములన్నిటినీ అనుసరించి నడుచుకొనున్నట్లుగా. అది తన మార్గములంటే ఏమిటి? ఆయన ఇచ్చినటువంటి వాక్యమే ఆయన యొక్క మార్గము. ఆ మార్గంలో మనము నడుచుకోవాలంట. ఆ మార్గాలను అనుసరించి మనం నడుచుకున్నట్లుగా తాను మన పితరులకిచ్చిన ఆజ్ఞలను, కట్టడలను, విధులను చేకొనున్నట్లుగాను మన హృదయములను ఆయన తట్టు త్రిప్పుకొనును గాక. అది మారవలసిందేంటి? మనస్సు. త్రిప్పుకోవలసిందేంటి? హృదయము. అంతే తప్ప మతం మారిపోతే నీ జీవితం అనేది మారదు. నీ హృదయం అనేది మారాలి, నీ ఆలోచనలు మారాలి, నీ మనస్సాక్షి నూతన పరచబడాలి. అప్పుడే నీవు దేవుని యొక్క మార్గాలను అనుసరించి నడుచుకునే వాడవుగా ఉంటావు. ఆ వాక్య ప్రకారం నీవు నడుచుకోవటానికి ఇష్టపడినప్పుడు దేవుడు ఎన్నడూ నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, నిన్ను వదలడు. అలాగని నువ్వు పాటించకపోయినా కృప అయితే ఆవరించి ఉంటుంది. కానీ దానివల్ల ఎవరికి నష్టం? మనకే నష్టం. భయంకరమైన కష్టాల గుండా, శ్రమల గుండా వెళ్లాల్సి వస్తుంది. అలా కాకుండా ఆ వాక్యానుసారంగా నీవు నడుచుకోవటానికి చక్కగా సిద్ధపడి ముందుకు సాగిపోతే ఆ కష్టాలు, ఆ శ్రమల నుంచి తప్పించుకొని నీవు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమంలే నీ వెంట వస్తాయి. ఇదే తేడా. వాక్యాన్ని అనుసరించక నీవు వాక్యం నుంచి వక్ర మార్గంలోనికి వెళ్ళిపోతావో అప్పుడే నీకు ఆ శ్రమలు, కష్టాలు వస్తాయి. అలా కాకుండా వాక్యాన్ని అనుసరించి కనుక నీవు నడుచుకుంటే ఎల్లప్పుడూ ఆశీర్వాదమే నిన్ను వెంబడిస్తుంది. తాను తన పితరులకు చేసినటువంటి వాగ్దానమును ఆయన మర్చిపోడు. ఆయన మన పితరులకు ఇచ్చినటువంటి ప్రతి ఆజ్ఞ, కట్టడ, విధి అనగా ఈ యొక్క వాక్యము. ఆ వాక్యాన్ని అనుసరించి మనము మన హృదయాలను ఆయన తట్టు త్రిప్పుకొనేటట్లు ఆయనే చేసుకుంటాడంట. ఎప్పుడైతే హృదయం ఆయన తట్టు తిరిగి ఉంటుందో నీవు ఆయన మార్గాలనే అనుసరించటానికి ఇష్టపడతావు, సంతోషిస్తావు. బలవంతంగా కాకుండా నీవు ఇష్టపూర్వకంగా ఆ మార్గాలు అనుసరించుకోవటానికి నీ మనస్సును స్థిరపరచుకుంటావు. ఇలాంటి హృదయము దేవునికి కావాలి. అందుకే మీ యొక్క హృదయములను దేవునికి ఇవ్వాలి. ఆయన తట్టు మన హృదయములను త్రిప్పుకోవాలి. ఆ రీతిగా మనము చేసినప్పుడు ఆయన మన యందు బహుగా సంతోషిస్తాడు. ఇంకా అధికమైన కృపను మన ఎడల విస్తరింపజేసి మనలను సకలమైనటువంటి ఆశీర్వాదాలతో నింపుతాడు. దాని ద్వారా ఆయన నామానికే ఘనత వస్తుంది. తన బిడ్డలు ఆశీర్వదింపబడుట, నిత్యము ఆశీర్వాదంలో ఉండుట ఏ తండ్రికైనా సరే ఆనందము సంతోషము కలిగించేదే కదా. మరి మన పరలోకపు తండ్రి కూడా మన పట్ల అలాంటి ఆనందాన్ని సంతోషాన్ని కలిగి ఉండాలని కోరుకోవటంలో తప్పేమీ లేదు కదా. అలాగ ఉండాలంటే మనము నిరంతరము ఆశీర్వదింపబడుతూనే ఉండాలి. నిరంతరము ఆశీర్వదింపబడుతూనే ఉండాలంటే నిరంతరము వాక్యానుసారంగానే మనము నడుచుకుంటూ ఉండాలి. ఇదే చిన్న మర్మము, గొప్పదైనటువంటి మర్మము. ఇంకేమీ అడగట్లేదు ఆయన. నా వాక్యాన్ని అనుసరించి మీరు నడుచుకోండి, వాక్యాన్ని పాటించండి, వాక్యానికి అనుగుణంగా మీ ప్రవర్తనను మార్చుకోండి. అప్పుడు నిత్యము ఆశీర్వాదములే మిమ్మల్ని వెంబడిస్తాయి. ఏ కష్టాలు ఏ శ్రమలు మిమ్మల్ని ఏమీ చెయ్యలేవు అని దేవుడే స్వయంగా చెప్తున్నాడు. అందుకే హృదయములను ఆయన తన తట్టు త్రిప్పుకుంటాడంట. మనము కూడా హృదయాన్ని త్రిప్పుకోవటానికి సిద్ధంగా ఉండాలి. ఆయన త్రిప్పుకోవటానికి ప్రయత్నించినా నువ్వు మరలా రివర్స్ తిప్పేసుకుంటా ఉన్నావు అనుకో నీ హృదయాన్ని లోకం వైపు, మరి ఎంత కఠినమైన హృదయం అయిపోద్ది నీది. ఆయనేమో తన తట్టు త్రిప్పుకోవాలని అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక క్రియలు, స్వస్థతలు, అభివృద్ధి నీ జీవితంలో కలుగజేస్తున్నాడు. నీవు ఆయన నుంచి పొందుకొని వాటిని వల్ల వచ్చినటువంటి ఆనందాన్ని లోకంలో ఉపయోగిస్తే మరి ఆయనకు వ్యతిరేకంగా నీ హృదయాన్ని తిప్పుకున్నట్లే కదా. ఆయన తన తట్టు నీ హృదయాన్ని తిప్పుకోవాలని అనేకమైన అద్భుత ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో చేస్తున్నాడు. నీవేమో ఆయన నుంచి ప్రతి మేలును పొందుకొని నీ హృదయాన్ని ఆయనకు వ్యతిరేకంగా తిప్పేసుకుంటున్నావు. దానివల్ల మరలా ఆ కష్టాలు కొని తెచ్చుకుంటున్నావు. ఇలాగ వద్దు అని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి వాక్యమైన మనమందరము అలాంటి వాటిలో ఏమాత్రము పడకుందుము గాక. మన హృదయాలను సంపూర్ణముగా దేవునికి సమర్పించుకుందుము గాక. ఆయన మన హృదయాలను ఎల్లప్పుడూ ఆయన తట్టే త్రిప్పుకునేలాగా మనకు కృపను విస్తరింపజేయును గాక. ప్రార్థించుకుందాం.
కృపాసత్య సంపూర్ణుడు, శక్తిమంతుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఇప్పటివరకు మమ్మల్ని భద్రపరిచి నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు. ఇదిగో నీ వాక్యం ద్వారా ఆ సత్యాన్ని మరి ఒకసారి మాకు బయలుపరిచిన విధానమును బట్టి కూడా నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, నీవు చేసే ప్రతి కార్యము అద్భుతమే, ఆశ్చర్యమే. నీవు మమ్మల్ని ఎన్నడూ విడవవు, వదలవు, విడనాడవు, ఎడబాయినటువంటి దేవుడువు. నీ కృప ఎల్లప్పుడూ మా ఎడల విస్తరిస్తూనే ఉంది. కాబట్టి మేము ఆ సత్యాన్ని గ్రహించుకొని నీ ఆజ్ఞలను అనుసరించి, అనగా నీ వాక్యమును అనుసరించి నడుచుకునే వారముగా ఉండేటట్లు నీ కృప మా ఎడల విస్తరింపజేయవలసిందిగా వేడుకొంచున్నాం. అవునయ్యా, నీ వాక్యంలోనే శక్తి ఉన్నది కదా. ఆ వాక్యము మమ్మల్ని నిత్యము ఆశీర్వాదంలోనికి నడిపిస్తుంది. కాబట్టి నిత్యమైన ఆశీర్వాదంలో మేమందరము నిలకడగా కొనసాగేటట్లు దానికి మూలమైనటువంటి నీ యొక్క వాక్యమును అనుసరించి నడుచుకొనుట అనేది మా సమస్త ప్రవర్తనలోనూ సదాకాలము స్థిరముగా ఉండునట్లు ఈ దినమున మమ్మల్ని స్థిరపరిచి ఆశీర్వదించండి. మేము బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మా వెంట వచ్చులాగున మీరు మమ్మల్ని దీవించండి. దానికి కావలసినటువంటి వాక్యానుసారమైన ప్రవర్తన ఈ యొక్క ప్రార్థనలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించి, నీకు తట్టు మా హృదయములను త్రిప్పుకొని ఇక లోకము తట్టు మా హృదయాలను త్రిప్పుకోకుండా ఎల్లప్పుడూ కూడా ఆశీర్వాదకరమైన జీవితాలనే మేము జీవించి నీ నామాన్ని మహిమపరిచి ఘనపరిచేవారుగా జీవించగలగటానికి ప్రతి ఒక్కరిని నీ ఉన్నతమైన కృపలో భద్రపరిచి దీవించి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామం పేట ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.